ఈ కరెంటు పోల్స్కి ఇబ్బంది అవుతుంది. మా కూర్చోండమ్మా మీకే.
మా మహిళలకి పోలీసు వారి విజ్ఞప్తి, మీ అందరినీ సాధారణంగా లోపలికి పంపించాం, అదే గౌరవంతో మీరు కూర్చోవాలి, కూర్చోవాలమ్మా. మీకు ఎన్నిసార్లు బడికి కొద్దిగా దూరంగా కూర్చుంటే మంచిది. అటు సైడ్ ఉన్నారు ముఖ్యంగా వెనుకాలమ్మా, మీరు వెనుకలు కూర్చోండి, పక్కనే గీత పక్కనే కూర్చుంటే వెనుక కూర్చోండి.
ఈరోజు 25వ తేదీ వరకు సీనియర్స్ విభాగం వరకు 7 రోజులు కీర్తి చేసిన మక్కిన చంద్రామయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క తనయుడు మక్కిన మల్లికార్జునరావు గారు, మాజీ శాసనసభ్యులు, వారి కుటుంబ సభ్యులు కోటప్ప నగర్ అసానాయనపాలెం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు ప్రత్యేకంగా. అదేవిధంగా సాయంకాలం వేళలో తప్పనిసరిగా ఈ పోటీలు నిర్వహించుకోవాలంటే లైటింగ్ ఎంతో అవసరం. అలాంటి లైటింగ్ మంచినీటి సదుపాయం ఏర్పాటు చేస్తున్న వారు పావులూరి కీర్తి శేషులు పావులూరి బసవయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారావు గారు ఏనుగుపాలెం, మాదినేని ఆంజనేయులు గారు ఏనుగుపాలెం, ముండ్రు జయప్రసాద్ గారు మతుకుమల్లి వారు ఏర్పాటు చేశారు. పోకా సుబ్బారావు గారు, అనుమూల సుబ్బారెడ్డి గారు ట్రాక్టర్లు బండను పాయింట్లో పెట్టుకోవడానికి ఏర్పాటు చేశారు. వారందరికీ ధన్యవాదములు.
సప్పిడి రామారావు గారు నీటి సంఘం అధ్యక్షుల వారిని, తొట్టా నాగిరెడ్డి గారిని, వారి ఇరువురిని కూడా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సప్పిడి రామారావు గారు నీటి సంఘం అధ్యక్షుల వారిని, రొట్టా నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. జానపద సైదర్ బాబా ఆశీస్సులతో దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ లక్ష్మీ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బోడిగిత్త సాంబ. తన జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దూదేకుల చాంద్ బాషా గారు.
కూర్చోకపోతే బయటికి వెళ్ళాలి, మాకు సహకరించాలి. కూర్చోలేమన్నా మేము మమ్మల్ని అడగద్దు. మా కూర్చోవాలమ్మా, లేడీస్ ఎవరు లేవద్దు, లేచే పని గెలుకోవడం వెళ్ళిపోయింది, మంచిది.
జాన్పాడు సైగల్ బాబా ఆశీస్సులతో.
హలో, ఏందమ్మా మీరు లేచారు, వెళ్తున్నారా?
రెండవ రౌండ్ 500 అడుగుల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వెళ్ళేవాళ్ళు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రదర్శనలో ఉన్నాయి.
అరే అరే వెనక
అయిపోయిందా? వచ్చి అయిపోయిందా?
అరే వెనక్కు వెనక్కు
ఇంకా స్టార్ట్ కాలేదా?
లాగు వెనక్కి లాగు వెనక్కి లాగు.
ఏడవ స్థానంలో.